ఎరుగుదు తెరవా ఎప్పుడు మరువను సకలంబు నన్ను మరచిన ఎడలన్ మరతునని ఎరిగి మరువక మరువక మరి ఇడిరి ఏరి మరి అన్యములన్. సమస్తమును మరిచిపోయి నాపైన దృష్టి పెట్టి నన్నే పరమగతిగా నమ్ముకున్నటువంటి పరమ భక్తులను నేను సమస్తమును మర్చిపోయి నా భక్తులను కాపాడి తీరుతాను. లక్ష్మీ నీకు తెలియదా? ఆ విషయంలో మర్చిపోయినాను, నీ చీర చెరుగు పట్టుకున్నాను, ఏదో వచ్చేసినాను అంతే, ఇంతలో ఇంత అలకనా అని శ్రీహరి చెప్పగానే, స్వామి నాకు తెలుసు స్వామి, నేను ఏమంటున్నా స్వామి, ఉన్న మాటనే కదా స్వామి, ఉన్నమాట అంటున్నాను అంతే. వేదములను వేదములే నిన్ను స్తుతించినాయి, నేను అదే చెప్పుతున్నాను. దీనుల కుయ్యాలింపను దీనుల రక్షింపమేలు దీవన బొందన్ దీనావన నీ కొప్పును దీనపరా దీన దేవ దేవ మహేశ. ఇంకా అమ్మ అలకబోలేదు, ఇంకా మాటల యుద్ధంలో నాయనను తిట్టుతుంది, కొట్టుతూనే ఉంటుంది.